నీ గుళ్ళు భక్తుల వండి పోరు భగవంతుడా, ఇచ్చుకుంటా ఓ దేవా ఓ దేవుడు. ఓ అంటే వర్రమంటే వర్రమంటే
ఏడ్చి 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 సోర్చచ్చి పడిపోయి, కొడుకులారా నా కడపలో పుట్టి మీరు ఏం పేరు కత్తిన నా తల్లి చూడు ఒక్క శాపను బట్టి గడ్డ మీద ఎట్ట కొట్టుకుంటూ గట్ట కొడుకుల మీద పడి ఓ ఓ ఓడి ఊరుతాను. ఏడ్చిన కన్నీరు ఎవరికి మాల్యమాలి మైసచ్చి మండపంలో కూర్చున్న దేవా సంగమయ్య మూడు కళ్ళ వాడు కోటీశ్వరుడయ్య సంగమయ్య అవతార పురుషుడు. భగవంతుడు కళ్ళ చూస్తే ఎవరి కన్నీరు చూస్తే భూ లక్ష్మీదేవి కన్నీరు ఇచ్చిన ఆ బిడ్డ ఫలమేమి దక్కెరా? ఇట్లా పుట్టి ఆ కొడుకులు అత్తమాయమైన పాపాత్రాలు పానం తీసిన భగవంతుడు చూడు పెంట పొందాల కాల దేవుడైను దేవుడల్లా ఉన్నాడేమో. రాముడు రామ రామో
రాముడు
అరే భగవంతుడు చూడు పెంట పొందల కాడ పుట్టిడు కానాడు దేవా సంగమయ్యనమ్మ. పెంట బొందల కాడ పుట్టి అప్పుడు ఎగిరిపోయిన హంసానగా జీవి. మరి అప్పుడు ఆ జీవిని బట్టి ఆ కొడుకుల ఎంతైనా పిక్కలు ఈరి పిక్కల్ల సంజీని తాయితలు పెట్టింది. దండలు ఈరి దండల్ల సంజీని తాయితలు పెట్టింది. మరి తాయితలు పెట్టి మరి కొడుకులకి వేసిన ఆ కొడుకులు సచ్చిన మళ్ళా లేవాలి. వీళ్ళు వరాన వరభక్తులు, వీళ్ళు పుట్యం పేరు కచ్చిళ్ళు అని అప్పుడు ఇద్దరి కొడుకులు మరి ఒక్కసారి అంశానగా బొందిలో చేరుకున్నప్పుడు మరి భగవంతుడు ఇట్లా చేతులు పట్టుకొని మరి ముందట మూడు అడుగులు వేసి అయిన తర్వాత తీసుకుపోతాని పోతాను. యావన ఒక్కసారి గారుత పెట్టిల్లు అనుకున్న భూలక్ష్మి మేలుకొచ్చి
కొడుకుల కళ్ళ చూసిందే, కొడుకుల కళ్ళ చూసే నిన్ను ఏ దేవుడు రక్షించరా అయ్యా. ఇక పిల్లలను కళ్ళ చూసే ఓ అమ్మా,
పిల్లలను కళ్ళ
కొడుకులను కళ్ళ చూసే ఓ
ఓ దేవా,
కొడుకులారా, మిమ్మల్ని ఏ దేవుడు రక్షించరా, మిమ్మల్ని ఏ దేవుడు కాపాడనానా. మా వల్ల వల్ల ఎడతదమ్మా ఓ
ఓ దేవా,
ఆ కొడుకులను ఎత్తుకొని రాను రాను ఆ గోవుల కొట్టంగా ఆ ఇద్దరు కొడుకుల మాత్రమే సెల్లకు నమ్మది. నా కొడుకులే నా ప్రత్యా ప్రాణాలని ఆ కొడుకుల సాతనన్నదమ్మా. సిరుడలకించేసింది నవ్వులే మనమాణిక్యాలు, ఎరగని పాప కన్నులే మనగని దీపాలు. నీటిలోన కొడుక మీరు తోట కూరరా, గాలి గడ్డ కొడుక మీరల్లి పోతారు. ఏసీలోన కొడుక మీరైతు గడ్డలు, ఎండ గడ్డ కొడుక మీరు కరిగి పోతారు. ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి చెన్న పల్లెలు ఎల్లకాలము. ఒట్టల్లా పిల్లలైన తొలి ఐదు మెరుగురా, ఆటల్లా పిల్లలైనా బంగారు సాయను. అమ్మవారు చూడు భూలక్ష్మి ఇద్దరి పిల్లలు చూడు సారి సవరించి పెంచి పెద్ద ఎత్తున్నదమ్మా. అటగొల్లి రాజులమ్మ రామరావే పాదంగా పిల్లలు 3 3 6 నెలలు, 6 3 9 నెలలు తొట్టెల విడు తొలి అడుగులు బాటల విడు బంగారు సాయ అంటే ఆ కొడుకులు జ్ఞానవంత మేనవంత మారాదు. ఒకేడు కొడుకులమ్మ ఒక ఏడు 2 నెలలు 3 ఏళ్ళు 4 ఏళ్ళు 5 ఏళ్ళ కొడుకులు అయ్యిండ్రు.
కొడుకులు పెరుగుతా అంటే చూడు అన్న జ్ఞానమంతా మేనవంత కొట్టరా జ్ఞానమంతా బంతు అంటారు, కొట్టరా తమ్ముడ జ్ఞానమంతా బంతు అంటారు. ఇక్కడ మరి ఇంత బంతులు ఆడుకుంటా అంటే గానాడు అంత దూరంలో పడితే కుక్క పిల్లలు పట్టుకొచ్చి ఆ పొలగాళ్ళకి ఇస్తాను. అట్లా చూడక మరి ఎంతో చక్కదనంగా పొలగాళ్ళు ఆడుకుంటాడు. కొట్టరా బంతి జ్ఞానమంత అన్నప్పుడు పాపకారి పాంతరా సంఘం అబ్బో అక్క కొడుకులు పాడుబడ కొడుకులు తెచ్చింది అనుకుంటే కొడుకులు బతికే ఉన్నారా అన్నారు వాళ్ళు. పెద్ద పెరవల్ల కాడ అడిగారి సుడిగాలి వచ్చింది. కొడుకులు కింద ఏ కొడుకుల మీద నా ఈ బతుకమ్మ తెప్పులు లేబట్టి కొడుకుల మీదకి వెళ్ళి నేను పడ్డా. కొడుకులు కొడుకుల పెంట బొందల బొంద పెట్టిన సచ్చిన కొడుకులు ఎట్టలేసి కొడుకులు బతుకుదే రాజ్యము దాన్ని దేశము నాది బంగ్లాలు దాని ఏ భవంతుడు భర్త దానుడే బలగము దాన్ని కొట్టరా బంతి జ్ఞానం అంతా అంట. ఎంత ఏసి కొడుకుల పాపం తీపారనుకునేది పాపాత్ర ఆనాడే నా చేతికి ఏమన్నా మరి ఇవాళ నా చేతికి ఇస్తుందా? మరి ఏదాన్ని ఒక ఉపాయం చెప్పి ఆ అక్క కొడుకుల పాను తీయాలనుకున్నది పాపాత్ర. మరి ఎట్లా కావాలి నా తమ్ముడి గురుమూర్తిని పిలిచి గురుమూర్తి తోడి మరి ఎంతైనా గాని నా అక్క కొడుకుల పానం తీపిస్తాననుకున్నది. ధరణి వాయు దంతకొచ్చినట్టు మీట వాయు మింతకొచ్చినట్టు పాపాత్రాలకు ఎడలేని రోగం వచ్చినట్టు అప్పుడు చూడు ఏమి చేసింది. ఆనాడు ఓ పాపాత్రాలు తమ్ముడు గురుమూర్తికి ఎప్పుడు మొదలవ చేసిందో దబ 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 ఏడికచ్చడు. అవ మరి ఎంతైనా గాని మరి అక్క మరి తమ్ముడా గురుమూర్తి మరి నువ్వు శావం నచ్చుకో. మరి ఎంతైనా గాని మంచంలోకి వెళ్ళి ఎగిరి కింద పడతాను, కిందికి వెళ్ళి ఎగిరి మంచంలో పడతాను. తమ్ముడా మక్క గింజ తెచ్చి నా మీద తెస్తే మరి ఎంతైనా చూడు అవ పాలాల గింజ అవుతాను. తమ్ముడా ఇప్పుడు అప్పుడు మరి నా పానం పోతుందిరా, నా పానం పోక ముందు రా తమ్ముడా. ఆనాడు నీకు ఇద్దరన్న చెప్పులు 7 జోళ్ళ చెప్పులు కొన్న కిరికిరి చెప్పులు, బావ కట్టుకున్న దోతిత్త, బావ అంగిత్త, మరి ఎంత చూడు బావని కాదని గుమ్మడికి అంత బంగారం ముళ్ళగట్టి దేవుని ఇంట్లో పెట్టిన.
నీ ఇల్లు తెల్లబడుతుంది పోరా. ఇల్లు తెల్లబడకూడదు.
మా అక్క పానం పోతే బంగారం ఎవరకు? అమ్మా బంగారం మేము లేకినోన్ని ఆ బంగారం తెచ్చుకొని నాని చేసుకుంటా. నా కాలు రెక్కలే సక్కలేవా. మా అబ్బాయి ఈ గుడిసె వాడు ఏడుతాను, ఈ గుడిసె వీకేసి ఈ బంగ్లా కట్టుకుంటా అని వాడు బంగారం అంటే ఆశపడ్డారని పాపాత్ర అని తెలియదు. అయ్యో రే దేవుడా, అయ్యో రే దేవుడా, ఏడికత్తాడమ్మా, ఏడికత్తాడమ్మా, ఈడికి ఒక దగ్గర శంకురాయిని కొండ కొండలైనా
అయ్యో దేవుడా, ఏడు కట్టాడమ్మా, ఏడు కట్టాడమ్మా, ఇది గోగ దగ్గర దగ్గర కొండ కొండ అయినా చూడు.
దబ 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 రాతి సంఘం నా బొమ్మనాల ముందుకు వస్తాడమ్మా.
తమ్ముడా తమ్ముడా
అంత మంచిగా రానే అక్క, అక్క
తమ్ముడా తమ్ముడా,
నేను సత్తనో బత్తనో రా తమ్ముడు.
నేను సత్తరా బత్తరా తమ్ముడా,
డాంబర్ గోళీలు పెట్టుకోపోయినా ఉప్పురా.
అక్క బాగా లేడా అరే?
సచ్చినట్టయితే కాదు. నా తమ్ముడా తమ్ముడా, ఆ భావన బ్రాంచ్ పెట్టిర్రా తమ్ముడా.
ఆ బొత్త మీద ఇంత ఉప్పు పెట్టుకో.
బాగా భరణచాములో వేయండి.
ఆ తెల్లారితే అన్నం ఉంటాను, పొద్దుతే అన్నం ఉంటాను రా తమ్ముడా.
పరకాల కాల మొదలు అయితే మనం ఎక్కడ వస్తుంది అయ్యా?
భజన.
అమ్మ భయం పారవడ ఓ పోల్చే పోతావు పోల్చేస్తాను సోదరులకు. ఇక నాప్పుడే ఓ
నా తమ్ముడా, నువ్వు ఎన్నడికి ఎన్నడికి వచ్చినవురా తమ్ముడా.
ఓక ఏం మేము మొన్న వచ్చినాం పురాణ గిట్టది.
నీకు కాళ్ళు
నా తమ్ముడా, నీకు కాళ్ళు ఎట్లా వచ్చినాయిరా తమ్ముడా. నా తమ్ముడా, నీకు చేతులు ఎట్లా వచ్చినాయిరా
అక్క
ఈ బక్కది బక్క మనిషిది కాళ్ళతో అయితే ఆయనకి తిల్లని
తమ్ముడా.
కాళ్ళతో మనిషి వచ్చినాక గవడి రాపోయింది.
నీకు తలకా ఎట్లా వచ్చిందిరా తమ్ముడా.
అవ్వతోడు నిన్ను మనిషి అన్ను దాన్ని అనపోదా
ఇలా ఇది ఏమన్నా మనిషి రావా?
వాడిని అంతనే తిరిగి
ఓ చెల్లంజే, ఓ చెల్లంజే,
నా తమ్ముడా, ఏ ఊరుకోరా తమ్ముడా. ఏ తమ్ముడా లాంటి కొడుకా,
దొంగ దొంగ ఎక్కడ ఇక రెండు రెండే చేరుకోవాలి.
కానీ ఏమైంది?
ఓ తమ్ముడు లాంటి కొడుకా.
పురాణ దగ్గర పడ్డావు.
నా తమ్ముడు తమ్ముడు,
నేను ఏమని చెప్పాను?
ఏంది
నీకు ఏమని చెప్పాలిరా తమ్ముడా.
ఏంది? ఓ
నా తమ్ముడా,
లేస్తలేదా మీ అక్క?
లేస్తలేదు. ఓ అక్క లేవే లేవే.
ఏ గట్టగా తాగో పోటీ పెట్టి లేపాలి మీ అక్క. నేను లేపుతాగు.
నా తమ్ముడా,
ఏమిటని మనిషిని ఇగురంతో లేపాలి. నువ్వు లే జరువా ఇది చెయ్యి ఇక పట్టు లే.
వారి నారేడు పెట్టావురా.
కాళ్ళు పోటీ పెట్టాను లేవద్దా?
ఏ ఈ పోయి పాడ తీరా కొడుకు తీ.
మేము పోటీ పెడితే మా అక్క పని అయిపోయేటట్టున్నది.
మా తమ్ముడు పెట్టిన మంచిగా.
తమ్ముడు మంచి
నా తమ్ముడా తమ్ముడా, ఎన్నడికి ఎన్నడికి వచ్చినరా తమ్ముడా. నా తమ్ముడు
ఇదేంది? ఇది ఏంది? ఇది ఎక్కడిది? ఈక్కు నీ అమ్మతో ఎడుపు అడవడ. అది అక్కడ నేను తమ్ముడిని అంటే ఏడుచుకుంటే ఈక్కు నీ అవ్వ సజ్జన్ ముండ దరిద్రం ముండ.
ఆడలకు ఏడుతాన్న మాట చూస్తారా తమ్ముడా?
ఏడుపు ఎన్ని తీర్లు ఉంటుందే?
ఏడుపు ఏడు తీరు ఉంటది
ఏడుపు కూడా ఏడు తీర్లు ఉంటుందా?
ఉంటది.
ఎట్లనే ఒకసారి చెప్పే.
ఇప్పుడు ఎలా చచ్చిపోయిన కాడికి పోతే ఇక ముసలోళ్ళు ఏడుస్తారు.
ఏం ఏడుతుంది? మొసలెక్క మొస ఆగ 60 ఏళ్ళు.
60 ఏళ్ళు నావా ఎంత పని అవ్వా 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 ఇట్లా పోతాది.
ఎట్లా ఎడతారు 60 ఏళ్ళు? అవ్వా మొస తీస్తుంది. వాళ్ళకి మొస ఆగది. మరి దెబ్బలు ఇంకా
ఇక కొద్దిగా నడిరుకున్నాడు 50 ఏళ్ళు.
వాళ్ళకి మొస ఆగుతుంది కాబట్టి దీర్ఘం తీస్తారు.
నువ్వు మొన్న 15 రోజుల కింద వచ్చినప్పుడు మంచిగా మాట్లాడేది అవ్వా.
నావో మీ అమ్మగారు చుట్టాలు వస్తారు మాట్లాడుతూ లేవే అవ్వా, నావా నువ్వు వనమాధ్యన ఉంటివి అవ్వు నావా అని ఇట్లా.
అని
మరి ఏ విదేశం వాళ్ళు ఎట్లా ఎడతారు? ఏ విదేశం వాళ్ళు తెలియదా?
ఏం వేస్తానంటే తెలియదు.
ఓ ఏడు
ఇక ఇంకా పొలగాళ్ళు ఎట్లా ఎడతారు ఎరికేనా?
వాళ్ళు ఏ మాట దీర్ఘం రాను.
దీర్ఘరాలు ఎట్లా ఎడతారు. ఇక కొద్దిగా ఈ ఇంగ్లీష్ ఏడ్చేటోళ్ళు ఎట్లా ఎడతారు ఎరికేనా?
ఎట్లా ఎడతారు?
చదువుకున్న వాళ్ళు, నా మమ్మీ మమ్మీ నువ్వు అవుట్ గోయింగ్ మమ్మీ, నా మమ్మీ నువ్వు ఇన్కమింగ్ ఎప్పుడే మమ్మీ, నా మమ్మీ నువ్వు అవుట్ గోయింగ్ అయినవా మమ్మీ, నా మమ్మీ ఇట్లా చెప్తారు.
అవుట్ గోయింగ్, అవుట్ గోయింగ్ పోయిందా?
నువ్వు అవుట్ గోయింగ్ అయినవా మా mummy dead, మా మమ్మీ డెడ్, మమ్మీ డెడ్.
My mummy dead, మా మమ్మీ డెడ్. ఓ అక్క, ఏ కాలమా నీ సంపాదన కాలిపోను, ఎక్కడి ఎండల పడి నా తాకడ మాకడ గుర్రం తాటి మాటే కళ్యాణ్ మీతో రెడీ అంటే మీతో రెడీ చేస్తా. కానీ అక్క
ఇక తమ్ముడా నీకు అన్నం అన్నం వండుతా, నీకు కొత్త చెప్పులు కొనిస్తా, నీకు బట్టలు కొనిస్తా, గుమ్మడికాయ అంతా బంగారం ఇస్తా. కానీ
ఏం చేయాలి?
మన తోటి సంవత్సరం ఇటుక పెట్టాలిరా,
ఇక మా అక్క కొడుకులు ఉన్నారు వాళ్ళ ఇంటికాడ, వాళ్ళ కొడుకులు పుట్టిన వాళ్ళని తీసుకురావాలి నువ్వు, ఎందుకంటే నేను బతికితే వాళ్ళని చూడండి,
మనం ఇటుక పెట్టాలి.
వాళ్ళను వాళ్ళను పానం అంటావు.
వాళ్ళని ఇక్కడ తీసుకురాపోరా, వాళ్ళ పాలన ఇస్తే నీ గుమ్మడికాయ అంతా బంగారం ఇస్తా, పోరగాళ్ళ పాలన తీయాలి మన అక్క కొడుకులది.
ఎవరది? అక్కకు నిన్ను వేసుకున్నాక నీకు పిల్లలు కాకపోతే అక్క పూలచ్చిదేవికి గోదల కొట్టంలో ఉంచిన గోదల కొట్టంలో ఇద్దరు కొడుకులు పుట్టిన నాకు అల్లులు జ్ఞానమంతా మేనమంతా.
వాళ్ళ పాలన
ఇప్పటికీ కొడుకులు ఎంత కూడా 7, 9 ఏళ్ళ పిల్లగాళ్ళు 10 ఏళ్ళ పిల్లగాళ్ళ ఇల్లు ఎవరది?
వాళ్ళ పాలన తీయాలి నువ్వు అల్లులది.
లంచముడ నేను చెప్తాను
దేవుడు అబ్బా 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 అబ్బా
లంచముడ నీ అవ తన్న తన్న నీ అవ్వ. నా అక్క కొడుకులు నా అల్లుళ్ళు వాళ్ళ పానం తీయనట పిల్లలు లేక నా అక్క బులచ్చిదేవి కోటి బాధలు పడి లంచముడ నీ
అబ్బా
దొంగముడ నా అక్క కొడుకులు చంపానానే
ఏందవ్వ రెండు దిక్కుల మూస్తాను
నీకెందుకు పాడతావు? నా నాకెందుకు?
కాదు యువత నా నొట్ట మాట బయటపడకుండా మూతి మూసుకుంటది కానీ నువ్వు ఏము
వాడు ఎక్కడిదాన్ని
ఏదైతే మూతి అంటుంది అనమాట.
నీ అవ్వ మా చెప్తాను కూడా నీ
వాడు ఎక్కడిదాన్ని తెచ్చలేదు. అయ్యో ఏమంటావు నువ్వు అంత పాడవాడా?
గవే గతిలేవు, గవే గతిలేవు కానీ
ఎందుకు నీకు చెప్పలే కత్తిలేవు అని చెప్తున్నా
ఎవరన్నా లేవు అని అన్న నిలిచిన బాబని.
ఎందుకురా మనిషి మనిషి మురిచినట్టు ముడతావు చెప్పు నువ్వు?
అరే నేను మనిషిని కాదా దున్నపోతున్నా?
ఎందుకు కొడతావు చెప్పురా నువ్వు?
నీ అవ్వ ఆటోలకు బరివిడికి వారేసుకుని వచ్చిందని తెలుసా? నేను మనిషిని కాదు ఆటోలో చెప్తాను వచ్చిండు.
మాకంటే అందంగా
అబ్బరి నా మందం నేను
ఎందుకు నీ పడదు?
ఏంద్రా విలువ ఉంచుకుంటారు ఎందుకురా?
ఏమో చెప్తా.
మాట ఎంత అర్థం మాట్లాడతారు ఎందుకురా?
కానీ కావాలని మా అక్క కొడుకు అబ్బా నా మన ఇద్దరు అల్లుళ్ళు, నా అల్లుళ్ళు ఎట్లున్నారు? కొంతలో కొంత మానవా పోలిక పోలుతారట.
నీ పోలిక, నీ పోలిక, నీ కాళ్ళు ఎట్లుంది, నీ అల్లుల కాళ్ళు కట్టుంటే వాడు ఇల్లు లచ్చలు ఎదురు పెట్టి తెచ్చుకోవాలి పిల్లలను.
నీ అవ్వ దగ్గరికి వచ్చిన బిడ్డ
నీదోడ సమ్మక్క గజలకి చూస్తాంది, ఒక జోసారక్క గజకి చూస్తాంది.
గట్టగా తమ్ముడా, ఇప్పుడు వాళ్ళ పానం తీయాలని మాట్లాడవు.
వంకరమైన
లంచ లంచ అంటే ఎక్కడ లంచతనం చేసిండ్రా? ఎవరి మొక్క నల్ల మొక్కం చేసిండ్రా? ఏ సిగ్గు ఎట్లా దొరికిందా నీకు?
అమ్మ చేసింది చెప్తాను ఇట్లా.
ఇటువంటి సంసారాలు అన్నట్టు వీళ్ళిద్దరు.
తమ్ముడా, ఇప్పుడు వాళ్ళ పానం తీయాలని అంటారు. పెరిగి పెద్ద పెరిగాక వాళ్ళ పెళ్లి చేస్తే అర్ధరాజ్యం వాడిపోతే అర్ధరాజ్యం విరిగిపోతుంది. మళ్ళీ ఎప్పుడు పేరులో పడ్డట్టు నీకేం రాదు నాకేం రాదు.
అదే
ఒక్కవేళ వాళ్ళిద్దరు పానం తీసినా అనుకో, అర్ధరాజ్యం మందం నీకిత్తా, అర్ధరాజ్యం మందం నేను తీసుకుంటా.
గుమ్మడికి అంత బంగారం వచ్చే వరకు
గుమ్మడికంతా బంగారం నీకు తయారు చేసి సాటుకు పెడతా.
అంతేనా?
సాటుకు పెట్టి నేను నెత్తిన పెట్టి సాగుతా నీకు సారు సారు పది బాగా ఇస్తే బావేంద్రా బావ
బావా చెప్పులు ఇస్తావా బావాయ్? బావ అప్పుడే చెప్పులు అంటే బావ నాకు చెప్పులు వచ్చిండు, ఇప్పుడు ఇస్తావా?
నువ్వు కొత్త కొంట పోరా, అంతకన్నా మంచిగా కొంట పోరా.
అంతకన్నా మంచిగా ఉంటావా ఇంకా?
వాడు తమ్ముడు ఉబ్బిసి బడాయి ఉడికితే జడాయి చల్లారి సర్వం అవుతాడు.
నాకు ఆ చెప్పులు చాలు, నాకు ఆ చెప్పులు ఇస్తా చాలే.
చెప్పులు ఇస్తారా? నువ్వు ఎందుకు ఇస్తున్నావురా నన్ను?
సరే అని
నాకు ఎట్టెక్కులు వేస్తుందంత.
గుమ్మడికి అంత బంగారాన్ని కాశపడ్డాడు గురుమూర్తి.
మరి ఏం చెప్పాలి?
మరి మరి ఏం చెప్పానే?
ఏం చెప్పాలంటే ఏమని చెప్తావు ఆడికి పోయినాక?
బాణం తీస్తా అంటే
ఇగో పానం ఇస్తా అంటే ఏమని చెప్పారు కదా నమ్మది.
నమ్ముతారా? నమ్మరు.
ఇగో బావా బల్లాలో తీసుకురమ్మన్నాడు, ఇక్కడ బళ్ళు మంచిగా లేవాట, బావా బల్లాలో తీసుకురమ్మ, బల్లాలో చదువుకుంటారు, చదువు నేర్పుతారు, బల్లాలో తీసుకురమ్మన్నాడు బావా అని అంకించి బొంకి చల్ల నేర్పులు నేర్పి కూరగాయలు తీసుకొస్తాడు.
చదువు నేర్పుతారని
అత్యంత వాళ్ళ చెట్లు చూసి వాళ్ళ పానం తీర వస్తే కొడుకుతుంది.
బావ ఎర్రగడ్డ చత్రి ఏకుళ్ళ భీమార గుల్లకాడ బల్లు బల్లల్లో పిల్లలకు చదువు నేర్పుతాండు.
అవు
వచ్చేతో రాంగ బావ కలిసిండు. మరి బావ కలిసి మరి అదే బామ్మర్రి గురుమూర్తి మీ అక్క పులక్షితో ఒక మాట చెప్పురా, నా అర్థం అంటే చూడ నాకు పరియంతర పనితీరతలేదు. మరి ఆ పిల్లలు
ఎటు పోతారు మీరా? సంజు ఎత్తేసుకుంటే ఎత్తేసుకుంటే పోతారు. మోటారు మునిగినా మీ
కాయలు కాస్తాయి
కాలు కాలితే వచ్చిరా పోరి.
పిల్లల మూడు తెచ్చుకొని
గంట గంట తయారైతే ఎందుకున్నారు అన్నదమ్ముల వాళ్ళ.
నిజమే అనుకున్నాడుగా నాడు. అగో బుక్కెడు అన్నం పెట్టలేదు గురుమూర్తికి. ఆ గిట్లకెళ్ళి ఆ గిట్లకెళ్ళి తమ్ముని గురుమూర్తిని అంకిచ్చి బొంకిచ్చింది. బుక్కెడు అన్నం పెట్టలే పాపగారి. అందుకే అంటారు తీయని మాటలలో తిండి పెట్టరు, అగో మెరుగు మాటలలో అరుగు దిగే మాట్లాడరు. మనసులో మర్మం ఇప్పుడు దొరకదు. అప్పుడు ఆ గిట్లకెళ్ళి ఆ గిట్లకెళ్ళి మర్రబడితే అగో ఊరు వందుకున్నది గోదల కొట్టవమ్మ. కొట్టాల వేడికి గురుమూర్తి వస్తాడు. కొట్టాలా
కొట్టాల వేటికి గురుమూర్తి వస్తాడా?
చిన్న చిక్కులు వచ్చేస్తాం, చిన్న విరామం తర్వాత వచ్చేస్తాం. కొద్ది 5 నిమిషాలు విశ్రాంతి.